అనంతపురం జిల్లాలో మద్దతు ధర లేక మిరప రైతులు లబోదిబోమంటున్నారు. పెట్టుబడులకే లక్షల్లో ఖర్చు అయ్యిందని, ప్రస్తుతం ఉన్న ధరలతో కూలీ ఖర్చులు కూడా రావని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గడిచిన రెండేళ్లుగా మిరప ధరలు క్రమేపీ పడిపోతూ ఉండడంతో మున్ముందు ధర వస్తుందని భావించిన రైతులు శీతల గిడ్డంగుల్లో నిల్వ చేశారు. ఓవైపు అద్దెలు, కూలీ ఖర్చులు భారమవుతుండడం, మరోవైపు అకాల వర్షాలతో తప్పని పరిస్థితుల్లో పంటను తక్కువ ధరకే విక్రయించాల్సిన దుస్థితి వస్తోందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి ఆదుకోవాలని, లేని పక్షంలో ఆత్మహత్యలే శరణ్యమని రైతులు వాపోతున్నారు.
ఏం రేట్లు లేకుండా పదివేలకు అడిగితే ఎవరికి ಇಲ್ಲ సార్. మేము దుడ్లు కూలీలు కానీ గిట్టలే మాకు. ఇంక ఇప్పుడు మందులు దాకా ఇంకేం చేస్తారు? ఇంక ఇంతకంటే ఇంక బాధ ఇంక వాళ్ళు భరించే మా చేత కాదని ఇడిచిపెట్టి కూర్చున్నారు ఊరిని ఇంట్లో పెట్టుకొని. ఏం చేసేది? యాభై వేలు గుత్త కట్టుకొని ఎనిమిది నెలలు తల్లుల పిల్లలు దాంట్లో ఓరాడినాం సార్. నీళ్ళు కట్టుకొని రాత్రి అనక పగలనక పాములు తేళ్ళు అన్నీ చేసినాం. ఈ పొద్దు మాకు ఈ కష్టం వచ్చింది.
ఏం రైతులకైతే ఏం సుఖం లేదు సార్. మాకు అసలు కూలోళ్ళకే వెళ్ళటం లేదు. పండించినవి అయితే పెట్టుకోలేము, ఈడ ఎట్లా గట్లా అమ్ముకోవాల్సిందే. మందులకే వెళ్ళటం లేదు అసలుకి. ఏం చేయలేమో తెలియదు మాకు. రెండు మూడు లక్షలు నష్టం అవుతుంది. మళ్ళీ మేము ఎట్లా ఏం మా పరిష్కారం ఏమి గవర్నమెంట్ చూసుకోవాలి.
ఐదారు లక్షలు పెట్టుబడి అంటే ఇప్పుడు గిట్టుబాటు ధర ఏమీ లేదు. పదహైదు వేలు పదహారు వేలు అడుగుతున్నారు. పదహైదు వేలు పదహారు వేలు అడిగితే ఆ కూలోళ్ళు మున్నూరు వందల యాభై రూపాయలు, సాయంకాలంకి వస్తే ఆరు వందలు ఇవ్వాలి. అది మాకు గిట్టుబాటు కావడం లేదు. మాకు లాభాలు లేకపోతే మన దాన్ని పెట్టిందన్న మాకు వెనక్కి తిరిగినా పర్వాలేదు.
మార్కెట్లో అడిగితే ఏమన్నా రేట్ వస్తుంది అంటే ఇప్పుడైతే వచ్చే అవకాశాలు లేవు. ఏమన్నా ముందుకు ఏమన్నా ఎక్స్పోర్ట్ పోతే వస్తుంది, లేదంటే లేదంటున్నారు. అది కూడా ఇప్పుడు ఇప్పుడు కూడా వస్తుందో రాదో అంటున్నారు ముందుకు కూడా.
రకం ఇప్పుడు ఏమో రైతులు వాన గాలి ఇలాంటివన్నీ వస్తున్నాయి, వాతావరణ మార్పు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఏదో అమ్ముకుంటారనేది ఇదిలో ఉన్నారు. ఇప్పుడు వ్యాపారస్తులు కూడా వాళ్ళు తక్కువ వేసేదానికి టెండర్ వేసేదానికి మొగ్గు చూపుతున్నారు. కాబట్టి దీని అంతా మధ్యవర్తులు లేకుండా నేరుగా ప్రభుత్వం కొనుగోలు చేస్తే రైతుకు అంతో ఇంతో గిట్టుబాటు ధర వస్తుంది. రైతుకు అన్ని విధాలా ఆదుకుంటే తప్ప మిర్చి పంటలు గట్టెక్కే పరిస్థితి లేదు. లేని పరిస్థితుల్లో అప్పుల పాలయ్యి ఆత్మహత్య చరణానికే చరణం అనే పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది.
పెట్టుబడి దండికి పెట్టినామన్నా లక్షలైనా ఒక ఏడెనిమిది లక్షలు అయినాయి ఐదు ఎకరాలకి. మరి మాకు ఎట్లెట్ల మరి ఇప్పుడు చాలా దిగుబడికి వచ్చింది. ఇప్పుడు అప్పుడు నేను రేటు ఇప్పుడు లేదు మరి.